బంగ్లాదేశ్లో హిందువులు జరుగుతున్న ఊచకోతకు నిరసనగా కోస్గి పట్టణంలోని శివాజీ చౌరస్తా దగ్గర రోడ్డుపై ధర్నా చేస్తున్న విశ్వ హిందూ ఆధ్వర్యంలో విశ్వ హిందూ స్వచ్ఛందంగా కోస్గి మండల కేంద్రంలో ధర్నా నిర్వహిస్తూ హిందువులు పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు హైందవ సోదరులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోతకు మరణ హోమం మహిళలపై అత్యాచారం హత్యలు ఖండిస్తూ యావత్ ప్రపంచ దేశాలలో బంగ్లాదేశ్ హిందువులపై చేస్తున్న అరాచకాలను ప్రశ్నించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హైందవ సోదరులు అన్ని రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెయ్యి సంవత్సరాలు కూడా కాలేదు ముస్లిం మతం పుట్టి, ఒక్క దేశం కూడా లేని ముస్లిం ఇప్పుడు యాభై ఏడు దేశాల్లో ఉంది. రోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క దేశంలో కూడా మనల్ని పాలించిన దేశంలో సోకాల్డ్ డెవలప్డ్ నేషన్స్ లో అమెరికాలో, యూకేలో, యూకే కాలిపోతుంది. అక్కడ వాళ్ళు క్రిస్టియానిటీ ధర్మం కూడా చెప్పుకోలేకపోతున్నారు. ఈ అమెరికాలో కూడా లేదు. అందరినీ చంపేస్తున్నారు. ప్రతి ఒక్క దేశంలో ఇది నడుస్తుంది. ఇంకా మనం కళ్ళు తెరుచుకోవట్లేదు. ఇక్కడ మన దగ్గర జరగదు, కాదు, మన దగ్గర కాదు అనుకుంటున్నాం. మన పక్క దేశంలో చంపేస్తున్నారు ఆడవాళ్ళది. ఎవరైనా తప్పించుకుంటే మగవాళ్ళు తప్పించుకుంటున్నారు, ప్రాణాలతో ఆడవాళ్ళు కూడా తప్పించుకోలేకపోతున్నారు. వాళ్ళది ఏం పరిస్థితి అవుతుంది మనం పట్టించుకోలేకపోతున్నాం. మన పక్క ఇంట్లో ఏమైతుందో మనం పట్టించుకోము. ఏ ఇంట్లో మాట్లాడుకున్నారు చెప్పండి? బంగ్లాదేశ్ గురించి మాట్లాడుకున్నారా? ఈ టాపిక్ డిస్కస్ చేశారా? లేదు, మనకంత టైం లేదు. పొద్దున్న లేస్తాం, బ్యాగులు వేసుకుంటాం, సంపాదిస్తాం, మళ్ళీ ఇంటికి పోతాం, పడుకుంటాం. మన ఇంటి గడప వరకు వచ్చేంత వరకు మనం ఆలోచించాం. అరే మనకి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అని రెండు సంస్థలు ఉన్నాయి. అనునిత్యం మన హిందువుల గురించి ఆలోచించే సంస్థలు ఉన్నాయి. వాటి లోపల జాయిన్ కాండి. వారంలో వారంలో ఒక్కరోజు ఆదివారం ఏడ్చి చచ్చింది ఖాళీగా ఉంటారు అందరూ. దాని లోపల ఒక్క గంట వచ్చి కూర్చొని అందరు కలిసి ఆలోచించండి, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎలా మనది మనం కాపాడుకోవాలో మనం ఆలోచించుకోగలుగుతాం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళు.
భారతీయులపై జరుగుతున్న మారణకాండకు నిరసనగా మొన్న కోస్గి పట్టణం నుంచి అన్ని ఇతర పక్షాలు అన్ని కూడా ర్యాలీ మిత్ర శాంతియుత ర్యాలీకి పిలిపించడం జరిగింది. మరి దానికి ఈరోజు ప్రతి ఒక్కరూ యువకులు, విద్యార్థులు, మరి అన్ని పార్టీల నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులు, పత్రికా మిత్రులకు, మాకు సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది కూడా అందరికి పేరు పేరున కోస్గి పట్టణం తర్వాత చేసుకుంటున్నాను. మరి గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చినప్పుడు ఆ రోజు మన నుంచి పాకిస్తాన్ విడిపోయింది. విడిపోయిన తర్వాత మరి తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అని చెప్పేసి రెండు ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోపల వాళ్ళు తూర్పు పశ్చిమ పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ మీద దాడులు దాడులు చేసే వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళని నష్టపరుస్తుంటే మన మన దగ్గరికి భారతదేశానికి వచ్చి బంగ్లాదేశ్ వాళ్ళు మరి మనం రక్షించండి అని చెప్పి వేడుకుంటే ఆ ఆ రోజున్న ప్రభుత్వము మరి మళ్ళీ మిలిటరీని పంపించి వాళ్ళని రక్షించడం కాకుండా పదహారు రోజుల్లోనే వాళ్ళకు స్వాతంత్రం వచ్చే విధంగా ప్రయత్నించిందంటే కేవలం భారతదేశం చరిత్రనే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు ఏం జరుగుతా ఉంది? మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలని కాళ్ళు మొక్కి కాళ్ళు కడిగి నీళ్లు నెత్తి మీద వస్తున్నా కూడా బంగ్లాదేశం వాళ్ళది బంగ్లాదేశం వాళ్ళ కూడా న్యాయం అది. కానీ ఈ రోజు ఏం జరుగుతా జరుగుతా ఉంది? ఆ దేశం లోపల జరుగుతున్న అరాచకాలకు నిరసనగా విద్యార్థులు కానీ ప్రజలు కానీ వారి మరి వాళ్ళకి సంబంధించిన భారత వాళ్ళ దేశ సంబంధించిన విషయాల మీద అనేక రకాలుగా దాడులు చేస్తా ఉన్నారు. మరి వా విడిచిపెట్టేసి అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి మొత్తం జనాభా పదిహేడు కోట్లు పదిహేడు కోట్లు అందులో ఎనిమిది శాతం మనం భారతీయులు ఉన్నారు. మరి భారతీయులు మీ ప్రభుత్వానికి ఏమి నష్టం చేసిందని నేను అడుగుతా ఉన్నా నేను. మరి స్పెషల్ గా భారతీయులను ఎంచుకొని భారతీయుల పైన దాడులకు, భారతీయుల ఇండ్ల పైన ఇండ్ల పైన దాడులు, మళ్ళీ శారీరక దాడులు, మానసికంగా దాడులు, మరి మహిళలను అయితే విచ్చల విడిగా మానవత్వం మంట వచ్చే విధంగా ఆ విధంగా కూడా చర్యలు జరుగుతూ ఉన్నాయి అక్కడ. మరి నేను ఏం చేస్తా ఉన్నాను? ఇన్ని రోజుల నుంచి ఆగస్టు ఐదు తారీఖు నుంచి పదమూడు తారీఖు వరకు దాడులు జరుగుతూనే ఉన్నాయి. మనము దాన్ని చూసుకుంటూ మనం సైలెంట్ గా ఉంటే దాడి అక్కడ జరగదు, భారతదేశానికి వచ్చి కూడా దాడులు జరిగే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటి యువకులు అందరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే బంగ్లాదేశ్ పక్కన మన దానికి బార్డర్ పక్కన ఐదు రాష్ట్రాలు ఉంటాయి. ఐదు రాష్ట్రాలకు పాకే విధ పాకే విధంగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే ప్రతి ఒక్క ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి యువకులు అందరూ ఆలోచన చేసి మరి అలర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న దాడుల గురించి
చిన్న రిక్వెస్ట్ అనుకోండి, మీరందరూ ఇలాంటి సిచ్యువేషన్ మనకు రాకముందే మనలో ఉన్న ఆడపిల్లలందరినీ చైతన్యవంతుల్ని చేసి కరాటే, యోగా ఏముంటే అవి కత్తి సాము లాంటివి, కత్తి పట్టుకొని చేసే కర్ర సాము లాంటివి అన్ని నేర్పించి వాళ్ళ రక్షణ వాళ్ళు కాపాడుకునేలాగా మీరు నేర్పించాలి అనేది నా ఉద్దేశము. సో ఇలాంటి బంగ్లాదేశ్ లోని పరిస్థితి ఇక్కడికి రానివ్వకండి. మీకు దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఒక్కొక్క సిచ్యువేషన్ చూస్తుంటే వాట్సాప్ లో వింటుంటే కళ్ళు కారుతూ కారుతూ మీకందరికీ మహిళలు కదా ఇంట్లో కూర్చోబెట్టి తలుపులు తాళాలు వేసి కూర్చోబెట్టకండి. వాళ్ళ అలంకారంగా వాళ్ళ నుంచి వాళ్ళని మాత్రం మీరు ఒక్క బుల్లెట్ షూట్ తో చచ్చిపోతారు. వాళ్ళ అనుక్షణం చావాల్సి వస్తుంది. వాళ్ళు ఒక్కసారి చంపట్లేదు, వాళ్ళని క్షణం క్షణం నరకయాతన చూపిస్తూ చంపుతున్నారు వాళ్ళని. మిమ్మల్ని చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. ఆడపిల్లలు కదా అని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి తలుపులు తాళాలు వేస్తే వాళ్ళు భద్రంగా ఉండరండి. వాళ్ళు భద్రంగా ఉండరు. వాళ్ళని బయటికి తీసుకురండి. వాళ్ళకి ఏం జరుగుతుందో చెప్ప.